Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలో నటిస్తూ దూసుకెళ్తున్నారు. ప్రస్తుతం ఆయన మెగా వన్ ఫిఫ్టీ సిక్స్తో బిజీగా ఉన్న విషయం తెలిసిందే. బింబిసారా సినిమాతో ప్రేక్షకులను మెప్పించిన వశిష్ఠ ఈ సినిమాను దర్శకత్వం వహిస్తున్నారు. యువి క్రియేషన్స్ ఈ సినిమా నిర్మిస్తోంది. ఈ మధ్యనే ఈ సినిమా పూజా కార్యక్రమాలు జరుపుకుంది. సోషల్ ఫ్యాంటసీ నేపథ్యంలో ఈ చిత్రం తెరకెక్కబోతుందని దర్శకుడు ముందే చెప్పుకొచ్చారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటూ ఉన్నాయి. పంచభూతాలను కలుపుతూ సాగే ఒక ముల్లోక వీరుడి కథగా మెగా వన్ ఫిఫ్టీ సిక్స్ సినిమాను వశిష్ఠ తెరకెక్కిస్తున్నారట. ఇకపోతే ఈ సినిమాలో నటించే నటీనటుల గురించి రోజుకో న్యూస్ నెట్టింట్లో తెగ వైరల్గా మారుతోంది. ఇకపోతే దాని ప్రకారం లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ mega one fifty six మూవీలో సీనియర్ నటి విజయశాంతి గారు ఒక కీలక పాత్రలో నటిస్తున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఆ పాత్ర ఈ సినిమాలో హైలైట్ కానుందట. ఇకపోతే ఎప్పటి నుంచో ఈ చిత్రానికి ముల్లోక వీరుడు అనే టైటిల్ను ఫిక్స్ చేసినట్లు వార్తలు వచ్చిన విషయం తెలిసిందే. కానీ ఈ సినిమాకు టైటిల్ కూడా వేరే టైటిల్ అనుకున్నట్లుగా తేలిపోయింది. ఈ సినిమా టైటిల్ లీక్ అయింది ఇటీవలే. ఒక స్క్రీన్ పేపర్కు సంబంధించిన ఫోటో నెట్టింట వైరల్గా మారింది. యువి క్రియేషన్స్ పేరుతో ఉన్న ఆ స్క్రిప్ట్ పేపర్ మొదటి పేజీ అందులో విశ్వంబర అనే టైటిల్ ఫిక్స్ చేసినట్లు రాసి ఉంది. దీంతో విశ్వంబర అనే టైటిల్ను మెగా వన్ ఫిఫ్టీ సిక్స్కి పెట్టినారనే అభిమానులు చెప్పుకొస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ శరవేగంగా జరుగుతున్న విషయం మనకందరికీ తెలుసు.